Hi friends, welcome back to my channel. రీసెంట్గా తణుకు వచ్చినప్పుడు రాయలసీమ రుచులు అనే రెస్టారెంట్కి అయితే వచ్చానండి. లోపల అంబియన్స్ చూడొచ్చు మీరు ఎలా ఉందో, ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి సీటింగ్ అది. ఇది వచ్చి వాణి బ్యాంక్ స్ట్రీట్లో అయితే ఉందండి ఈ రెస్టారెంట్. మెనూ మీరు చూడొచ్చు. మెనూ అంతా చూసి తందూరి అయితే ఆర్డర్ ఇచ్చానండి. తందూరి హాఫ్, దాని కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్. మెనూలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీరు చూడొచ్చు వీడియోలో. మళ్ళీ వర్షం బాగా పడేలా ఉంది కాబట్టి పార్సిల్ చేసేయమని అయితే చెప్పాను నేను. ఇట్లా దీని కాస్ట్ వచ్చి మనకి two hundred and fifty rupees. Super అయితే ఉంది టేస్ట్. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
One eternity later.